Hi, hello, నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఆంక్షలు లేకుండా అందరికీ రుణమాఫీ వర్తింపజేయండి, కొత్తగూడెం మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు. అసంపూర్తిగా డ్రైనేజీ నిర్మాణం, మురికి నీరు నిల్వతో స్థానికులు ఇక్కట్లు. జహీరాబాద్లో భారీగా నకిలీ మద్యం బాటిళ్లు స్వాధీనం. ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయండి, Zaheerabad M L A Manikrao demand. Auto బోల్తా, వ్యక్తికి తీవ్ర గాయాలు. సంగారెడ్డి తహసీల్దార్ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ నేతలు ధర్నా. ఎలాంటి ఆంక్షలు పరిషత్తులు విధించకుండా రైతులందరికీ తక్షణమే రుణమాఫీ చేయండి. ఒంటరిగా నివాసం ఉంటున్న ఇళ్లల్లో దొంగతనం చేసే దొంగల ముఠా arrest. Indian racing festival Hyderabad franchise ఓనర్గా Naga Chaitanya. పవన్ ఓజీ నుంచి క్రేజీ అప్డేట్. ఆంక్షలు లేకుండా అందరికీ రుణమాఫీ వర్తింపచేయాలని కొత్తగూడెం మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు అన్నారు. కొత్తగూడెం పట్టణంలో గురువారం నిర్వహించిన నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి వనమా మాట్లాడుతూ ఎంతో మంది అమరుల త్యాగఫలమే సాధించుకున్న తెలంగాణలో సరైన సౌకర్యాలు లేక రైతులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. కొంతమందికే రుణమాఫీ చేసి మరికొంతమందికి రుణమాఫీ చేయకపోవడం వల్ల రైతులు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఈ రాష్ట్రంలో నెలకొందని మండిపడ్డారు. కావున అందరికీ షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వనమ రాఘవేంద్రరావు, కొత్తగూడెం ఆత్మ committee chairman Battula Veeraiah, municipal chairman person Kapu Seethalakshmi, vice chairman Velpula Damodar తదితరులు పాల్గొన్నారు.
ఈ తెలంగాణలో ఎంతమంది రైతులుంటే రుణం తీసుకుంటే వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేయడం జరిగింది. అన్ని రకాలుగా ఒక రైతులే కాదు, కార్మికులు కానీ ప్రజానీకం కానీ ప్రజలకి అనేక మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. ఎప్పుడు ఎల్లప్పుడు కూడా ప్రతి నాయకుడి దగ్గర నుంచి అందరూ కూడా అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే విద్యార్థులకు కానీ, కార్మికులకు కానీ అన్ని వర్గాలకు న్యాయం చేయడమే మా లక్ష్యం చెప్పడం జరిగింది. దాంతో ప్రజలు మోసపోయారు. నిజమే, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వస్తే అందరికీ న్యాయం జరుగుతుంది అని ప్రజలు కూడా అందరూ కూడా ఓటు వేయటం జరిగింది. ప్రతి ఒక్క నాయకుడు కూడా అందరూ కూడా ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా ఫీల్ అయి నేనే మంత్రి నేనే ముఖ్యమంత్రి అని చెప్పనే ఉద్దేశంతోనే గ్రామాలకు వెళ్ళారు, పట్టణాలకు వెళ్ళారు, అందరూ కూడా చెప్పడం జరిగింది. ఈనాడు చూస్తూ ఉంటే ఆనాడు చెప్పండి, ప్రత్యేకంగా రైతులు కానీ, కార్మికులు కానీ, విద్యార్థి కానీ అన్ని సంఘాలు ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మంచి ప్రభుత్వం తీసుకొస్తామని చెప్పి ఆనాడు ఓటు వేయటం జరిగింది.
ఖమ్మం స్థానిక ఇందిరానగర్ కాలనీ పదవ డివిజన్లో డ్రైనేజీల నిర్మాణం చేపట్టి పూర్తి చేయకుండా వదిలేయటంతో మురికి నీరు నిల్వతో జ్వరాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. డ్రైనేజీలను పూర్తి చేయకుండా వదిలేయటంతో ఇనుప చొవ్వలు బయటకు వచ్చి ఎప్పుడు ఏం జరుగుతుందో అని స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. అన్ని డివిజన్లను పర్యవేక్షించే మేయర్ పదవ డివిజన్ ప్రజల ఇబ్బందులను పట్టించుకోకపోవడం విస్మయానికి గురి చేస్తోంది. డివిజన్ కార్పొరేటర్ ప్రజల సమస్యలను గాలికొదిలేశారని బాహటంగా మాట్లాడుకోవడం చర్చనీయాంశంగా మారింది. ఇకనైనా అసంపూర్తిగా ఉన్న డ్రైనేజీలను పూర్తి చేసి మురుగునీరు నిల్వ లేకుండా చూడాలని స్థానికులు కోరుతున్నారు. జహీరాబాద్ మండలంలో కొత్తూరు గ్రామ శివారులో నలభై నకిలీ మద్యం బాటిళ్లను అధికారులు గురువారం రాత్రి స్వాధీనం చేసుకున్నారు. అధికారులు తనిఖీలు చేస్తుండగా కారులో తరలిస్తున్న మద్యం బాటిళ్లను గుర్తించారు. దీంతో కారును సీజ్ చేసి మద్యానికి తరలిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేసి డిమాండ్కు తరలించారు. జహీరాబాద్ పట్టణంలో ఆర్డీఓ కార్యాలయం ఆవరణలో గురువారం నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో జహీరాబాద్ ఎమ్మెల్యే మణిక్రావు డిమాండ్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు.
దేశాన్ని కాపాడుకునే జవాను రైతు బాగుండాలి కాబట్టి ఈరోజు మన రైతుల తరపు నుంచి మన దగ్గర అక్కడ కూర్చున్న వారి తరపున గౌరవ పెద్దలు అందరూ కూడా ఉన్నారు.
కర్నూలు జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కాజీపేట మండలం సమీపంలో గోల టోల్గేట్ దగ్గర అతివేగంగా ప్రయాణిస్తున్న ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదంలో డ్రైవర్కు తీవ్ర గాయాలు కాగా స్థానికులు వెంటనే స్పందించి వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ ద్వారా కడప రిమ్స్కు తరలించారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell nine zero three zero two zero one nine four one.
Welcome back. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి తహసీల్దార్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ ఆధ్వర్యంలో గురువారం ధర్నా నిర్వహించారు. ఈ ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ ఎన్నికల ముందు రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పిందని విమర్శించారు. ఒక్క మంత్రి ఒక్కో విధంగా రుణమాఫీపై మాట్లాడుతున్నారని ఆరోపించారు. అర్హులైన రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. మునిపల్లి మండల పరిధిలో కల్లపల్లి బేలూరు గ్రామంలో గురువారం ఎల్లమ్మ, పోచమ్మ, నాంచారమ్మ, నాగబంధం, నంది విగ్రహాల స్థాపన కార్యక్రమం చేశారు. శ్రీమతి మాచర్ల హేమలత కుమార్ల ఆధ్వర్యంలో మహాచండీయాగం ప్రారంభించారు. అదేవిధంగా ఈ సందర్భంగా గణపతి, శివుడు, ముక్కోటి దేవతల సాక్షిగా బలిపీఠ సింహవాహనం, శిఖరం, ధ్వజస్తంభం కార్యక్రమం నిర్వహించారు. ఒంటరిగా నివాసం ఉంటున్న ఇళ్లలో దొంగతనం చేసే దొంగల ముఠాను పీలేరు అర్బన్ పోలీసు అరెస్ట్ చేశారు. ముఠా నుండి పంతొమ్మిది గ్రాముల బంగారం, మోటార్ సైకిళ్లు ఐదు, సెల్ ఫోన్లు ఆరు, కత్తులు స్వాధీనం చేసుకున్నారు. కేసులో ప్రతిభ చూపి దొంగతనం సొత్తును రికవరీ చేయడంలో ప్రత్యేక చొరవ చూపిన ఎస్ఐ బాలకృష్ణ సిబ్బందిని రాయచోటి డీఎస్పీ అభినందించారు. ఒంటరి ఇళ్లలో నివసించే వారు ఇంటికి సీసీ కెమెరాలు కానీ అమర్చుకోవాలని, అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్త ఉంటూ పోలీసు వారికి సమాచారం అందివ్వాలని సిఐ యుగేంద్ర తెలిపారు. సినీ హీరో నాగచైతన్యకు కార్లు, బైక్స్ అంటే ఇష్టమన్న విషయం తెలిసిందే. ఆ ఇష్టాన్ని ఇప్పుడు ఆయన మరో స్థాయికి తీసుకెళ్లారు. ఇండియన్ రేసింగ్ ఫెస్టివల్లో పాల్గొనే హైదరాబాద్ బ్లాక్ బర్డ్స్ ఫ్రాంచైజీని కొనుగోలు చేశారు. ఇండియన్ రేసింగ్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగు రేపటి నుంచి మద్రాస్ ఇంటర్నేషనల్ సర్క్యూట్తో జరగనుంది. ఇందులో మొత్తం ఆరు టీమ్స్ పాల్గొంటాయి. బెంగళూరు, చెన్నై, గోవా, కోల్కతా, ఢిల్లీ జట్లతో హైదరాబాద్ తలపడనుంది. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను O G cinema director Sujeeth, producer D V V Danayya కలిశారు. అమరావతిలోని ఆఫీస్లోని సినిమా షూటింగ్ గురించి చర్చించినట్లు తెలుస్తోంది. వచ్చే నెలలో చిత్రీకరణ పునఃప్రారంభం కానున్నట్లు సమాచారం. సెప్టెంబర్ రెండున పవన్ స్టార్ బర్త్డే సందర్భంగా టీజర్ రిలీజ్ చేస్తామని ఇప్పటికే మేకర్స్ ప్రకటించిన విషయం తెలిసిందే. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ఆంక్షలు లేకుండా అందరికీ రుణమాఫీ వర్తింపజేయండి. కొత్తగూడెం మాజీ మంత్రి వనమా వెంకటేశ్వరరావు. అసంపూర్తిగా డ్రైనేజీ నిర్మాణం, మురికి నీరు నిల్వతో స్థానికులు ఇక్కట్లు. జహీరాబాద్లో భారీగా నకిలీ మద్యం బాటిళ్లు స్వాధీనం. ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయండి. Zaheerabad M L A Manikrao demand. Auto బోల్తా, వ్యక్తికి తీవ్ర గాయాలు. సంగారెడ్డి తహసీల్దార్ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ నేతలు ధర్నా. ఎలాంటి ఆంక్షలు పరిషత్తులు విధించకుండా రైతులందరికీ తక్షణమే రుణమాఫీ చేయండి. ఒంటరిగా నివాసం ఉంటున్న ఇళ్లల్లో దొంగతనం చేసే దొంగల ముఠా arrest. Indian racing festival Hyderabad franchise ఓనర్గా Naga Chaitanya. పవన్ ఓజీ నుంచి క్రేజీ అప్డేట్. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching Sravya T V.